Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 46వ అధ్యాయము 4వ వచనము. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెండ్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేనే చేసియున్నాను, చంక పెట్టుకొనువాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరూ లేరే, మేము ఇబ్బందుల్లో ఉన్నాం, సమస్యల్లో ఉన్నాం అని అనుకోవచ్చు, మా వయసు అయిపోతుందని అనుకోవచ్చు, మా ఆరోగ్యం క్షీణించిపోతుందని అనుకోవచ్చు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునివాడని నేనే అంటున్నారండి. మన బాధ్యత అంతా ఆయన తీసుకుంటున్నారు. మనల్ని రక్షించే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనల్ని కాపాడే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడితే ఆయన ఎప్పుడూ మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. దేవుడే ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని వాడను నేనే అంటున్నాడండి. ముసలితనం వచ్చేంత వరకు కూడా మనల్ని రక్షించి కాపాడి ఆయన ఎత్తుకుని మనల్ని రక్షిస్తాడంటండి. మన తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకుని వాడని నేనే చేసి ఉన్నాను అంటున్నాడండి దేవుడు. అవునండి, ఆయనే మనల్ని చేశాడు. మన బాగోగులు ఆయన కంటే ఎక్కువగా ఎవరికీ తెలియదు. జరిగేది జరగబోయేది సమస్తము దేవునికి తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేనిని బట్టి చింతించకండి. మన ప్రభువు, మన రక్షకుడు, మన యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు అని విశ్వాసముంచండి. దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోండి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని చింతించే కన్నా దేవుని మీద ఆధారపడితే దేవుడే అన్నిటికీ మార్గాన్ని సరళం చేసి అన్ని విధాలుగా ద్వారాలు తెరిచి మనల్ని సంరక్షిస్తూ, మనల్ని కాపాడుతూ, మనల్ని పోషిస్తూ ఆయన నడిపిస్తాడు. దేవుడు గొప్ప దేవుడు, మహోన్నతమైన దేవుడు, సర్వము తెలిసిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, దేవుని మార్గంలో నడుచుకోండి, యేసయ్యను అందరూ నమ్ముకోండి. God bless you. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని ఈ మాటలతో బలపరచండి నాయన, ఈ వాక్యంతో బలపరచండి నాయన. యేసయ్య, పరలోకమందున్న మా తండ్రి నాయన, ముదిమి వచ్చే వరకు ఎత్తుకొనువాడను నేనే అని సెలవిచ్చి ఉన్న దేవుడవు తండ్రి. అందరి బాగోగుల్ని చూసే దేవుడవు నీవే నాయన. మా అందరి మీద మీకు శ్రద్ధ ఉంది నాయన. నీవు చేసిన మనుష్యుడి మీద నీకు శ్రద్ధ ఉంది ప్రభువా. శ్రద్ధ కలిగి నాయన తండ్రి మనుషుల్ని లక్ష్య పెట్టే దేవుడు నాయన.
నీ రూపంలో చేసుకున్న మనుషులు తండ్రి. అందరికీ తోడుగా ఉన్న దేవుడు నీవే. నీవే మాకు దిక్కని నాయన. నీ చెంత చేరిన బిడ్డలందరినీ కూడా నువ్వు రక్షించి కాపాడే దేవుడువు. అట్టి విశ్వాసంతో ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి నీ మార్గంలోనికి నడిపించండి. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి. ఈ మాటలతో బలపరిచి నాయన నీ నామ మహిమార్థంగా నువ్వు నిలబెట్టుకోమని వేడుకొనుచు కొద్ది ప్రార్థన యేసే పరిశుద్ధ నామంలో మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.